ఫిర్యాదు చేసిన వాళ్ళు బాధితుల తాలూకా వీడియో కూడా ఉందండి మా దగ్గర ఇప్పుడు వీడియోలు అవి ఉన్నాయి

ఇలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు బాధితులు వీళ్ళందరికీ కూడా న్యాయం జరిగే వరకు కూడా మా పార్టీ వాళ్ళకి అండగా ఉంటుందని మరోసారి చెప్తూ సెలవు తీసుకో అందరికీ నమస్కారం అండి ఈరోజు ఆర్డిఓ గారికి ఒక కంప్లైంట్ అవ్వడానికి రావడం జరిగింది మా పార్టీ తరఫు నుంచి తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వం నడిచింది ఆ ప్రభుత్వంలో ఇక్కడ పెట్ల గణేష్ ఎమ్మెల్యేగా పనిచేశాడు పనిచేసి ఈ పనికిమాలోటి చేసిన పని ప్రజలందరికీ తెలియాలి అప్పుడు జగనన్న కాలనీకి ఇల్లు కేటాయించడం కోసం భూములు కొన్నారు రైతుల దగ్గర గవర్నమెంట్ కేటాయించిన డబ్బుల కంటే తక్కువకి ఇల్లు రైతుల దగ్గర బేరవాడుకొని పదిహేను లక్షలకి ఇరవై లక్షలకి పది లక్షలకి రైతుల దగ్గరకొని గవర్నమెంట్కి నలభై లక్షలకి నలభై లక్షల పైకి అమ్ముకొని సొమ్ము చేసుకున్నారు అది పెద్ద కుంభకోణం ఈరోజు వీడు పెద్ద కబుర్లు ఆడి కూడా మొన్న దాకా నీతి కబులు అయ్యిని అప్పుడు రైతులు కూడా కొంతమంది క్రియేట్ చేశారు ఎంఆర్ వాళ్ళకి ఏమండి మా దగ్గర తక్కువ కొని నలభై లక్షలు యాభై లక్షలకు అమ్ముకున్నారు ప్రభుత్వానికి ఆ డబ్బులు తెచ్చి దొబ్బారు ఆ తగిన న్యాయం చేయండి మా డబ్బు మాకు ఇప్పించండి అని కూడా ఎంఆర్ఆఫీస్లో అది అడిగారు అయితే వాడు పట్టించుకుని దిక్కలేదు వాళ్ళ ప్రభుత్వం జరుగుతుంది వీడో దుర్మార్గుడు ఈడు ఇయే కాదు చాలా కుంభకోణాలు చేశాడని చెప్పేసి గత ప్రభుత్వం మా ప్రభుత్వం లేని ఐదు సంవత్సరాలు కూడా నెత్తి నోరు కొట్టుకున్నాం వాళ్ళ ప్రభుత్వం అవడం వల్ల సరైన ఎంక్వైరీ లేదు వాళ్ళ మీద సరైన యాక్షన్ లేదు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కూటమి ప్రభుత్వం కంపల్సరిగా ఈ రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి ఆర్దీవిక గారిని అడగడం కోసం రావడం జరిగింది ఈ రైతులకి కూడా ఒక విషయం చెప్తున్నాం మీరు ఎలా మోసపోయిన వాళ్ళందరూ కూడా సంబంధిత మండలాల్లో పోలీస్ స్టేషన్లో కానీ మండల రెవెన్యూ ఆఫీసర్లకు కానీ అవసరమైతే అయ్యన్ పాత్రిక దృష్టి అయ్యన్ గారి దృష్టిలో ఉంది ఇది అయ్యన్ గారి దృష్టికి కానీ వచ్చి మీరు పలానా పలానా మా ఊరండి ఇది పలానా దగ్గర మమ్మల్ని ఎలా మోసం చేశారని ఎవరెవరు ఎంత డబ్బులు మోసపోయారు అన్నది ఫిర్యాదు చేయవలసిందిగా కోరుతున్నాం సంబంధం అయిన ప్రతి ఒక్కరికి కూడా అందులో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరి మీద కూడా సిఐడి ఎంక్వైరీ కూడా వేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం అధికారులని అయ్యనపాద్రి గారి దృష్టిలో ఈ కుంభకోణం జరిగిందని చెప్పి అయ్యనపాద్రి గారి గతంలో కూడా తెలుసు ఆయన మేము కోరుకునేది ఏంటంటే వీళ్ళ మనం కాదు సిఐడి అనే తగిన న్యాయం రైతులు జరుగుతుందని అనుకుంటున్నాం మేము ఈ రైతులందరికీ కూడా న్యాయం జరిగే వరకు కూడా మా పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ పనికిమాలకి తగిన బుద్ధి మాత్రం చెప్పాలి కంపల్సరీగానా ఎలాంటివి ఊరుకోకూడదు తక్కువ కాదండి రైతుల దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఇరవై ఐదు లక్షలు ఐదు లక్షలు తినేసి ఇప్పుడు గణేష్ ఇది పెద్ద కొబ్బులు తెపుతాడు ఇలాంటివన్నీ తిట్టకపోతే ఏం చేస్తారండి వీళ్ళ వీళ్ళ నాయకులు గత ఐదు సంవత్సరాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి దగ్గర డబ్బులు తినేశారు వాళ్ళు కూడా అలాంటి వాళ్ళు అలా ఉంటే సంబంధిత మండలాల్లో పోలీస్ స్టేషన్కి కంప్లైంట్లు ఇవ్వండి మా పార్టీ వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది వాళ్ళ డబ్బులు ఇప్పించే వరకు కూడా వాళ్ళ తరఫున వాళ్ళకి అండగా ఉంటామని సందర్భంగా తెలుసు చాలా చూసుకో